రాధాకృష్ణ, నీకు డబల్ కంగ్రాచులేషన్స్ అబ్బి.
Sir.
ఒకటి, నీకు పెళ్లి చూపులు కుదిరిన దానికి. రెండు, ఆ బీహార్ గ్యాంగ్ ను పట్టుకునే దానికి. యాడా గ్యాంగ్ నేను చూడాలప్పా, తీసుకొచ్చి వంగ పెట్టి కొడుకులు
సారీ సార్, వాళ్ళు లేరు సార్.
లేరా? ఏమైనారు?
साहब अब आपकी शादी पक्का हो गया, आप भी खुश हमें भी खुश कर दो साहब।
ఏం చేయమంటారా?
हमको छोड़ दे साहब। మా చెల్లెలు మ్యారేజ్ ఫిక్స్ అయింది సాబ్, ఇకలౌతి బహన్ है, 1 వీక్ మ్యారేజ్ छुट्टी ఇప్పించండి సాబ్.
అవు సార్, బీహార్ పోయి మా చెల్లెలు పెళ్లి చేసుకొని ఏ హప్తాలో తిరిగి వస్తాం సాబ్.
మ్యారేజ్ छुट्टी दिला दो साहब।
మ్యారేజ్ లీవ్ ఇప్పించండి సాబ్.
సరేరా, వదిలేస్తాను. 1 వీక్లో వచ్చేయాలి.
एक हफ्ते में आ जाता हूँ साहब।
వచ్చేస్తాం సాబ్.
లేకపోతే హైదరాబాద్ పోలీస్ దెబ్బ ఎలా ఉందో చూపిస్తాను. ఓకే?
అంటే వాళ్ళకు 1 వీక్ మ్యారేజ్ లీవ్ ఇచ్చి పంపించినావా? నెల్లూరు
మా నెల్లూరులో ఇట్లా జరగ సార్.
ఇన్నావా? అవును, వాళ్ళు ఏమైనా గవర్నమెంట్ ఎంప్లాయీసా లీవ్ ఇచ్చి పంపనీకి?
తప్పేంటి సార్? గవర్నమెంట్ ఎంప్లాయీస్కి లీవులు ఉన్నప్పుడు, మన పోలీస్ వాళ్ళకి లీవులు ఉన్నప్పుడు, ఎక్కడో బోర్డర్లో ఉన్న మిలిటరీ వాళ్ళకి లీవులు ఉన్నప్పుడు, పాపం క్రిమినల్స్ సార్, వాళ్ళేం తప్పు చేశారు సార్? వాళ్ళు మనలాగా మనుషులే కదా సార్.
మనుషులే, కానీ మాట మీద నిలబడే మనుషులు కాదు. అయినా ఈ నుంచి పోయినాక మళ్ళా మన స్టేషన్ ఎత్తుకు కూడా తిరిగి వచ్చారా?
వస్తారు సార్.
ఏ ఎట్లా సారు, నిన్ను చూసి భయపడొచ్చారా?
కాదు సార్, మిమ్మల్ని చూసి భయపడి పోసుకుంటూ వస్తారు సార్.
అవునా, నన్ను చూసా?
అవును సార్, క్రిమినల్స్కి, రౌడీలకి, గూండాలకి డీసీపీ రంజిత్ కుమార్ అంటే సింహ స్వప్నం సార్. అంతేకాదు సార్, ఈ సిటీలో మర్డర్లు, మానభంగాలు చేసే క్రిమినల్స్ ఈ సిటీ వదిలి వేరే సిటీకి వెళ్ళిపోయారు సార్.
ఇంకా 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 చెప్పు.
అర్ధరాత్రి 12 గంటలకి ట్యాంక్ బండ్ మీద ఆడవాళ్లు క్యాట్ వాక్ చేసుకుంటూ వెళ్తున్నారంటే దానికి కారణం ఎవరు సార్? డీసీపీ రంజిత్ కుమార్. బాపూజీ కలలు కన్న స్వాతంత్రం ఈ సిటీకి వచ్చిందంటే దానికి కారణం ఎవరనుకుంటున్నారు?
అది కూడా నా వల్లేనా?
మీ వల్లే సార్. మా అక్క దగ్గర నుంచి ఫోన్ సార్.
మాట్లాడుకో బి, పెళ్లి చూపులు ఫిక్స్ అయినా కదా, మాట్లాడుకో మాట్లాడుకో.
చెప్పక్క.
తమ్ముడు, నీకు పెళ్లి చూపులు క్యాన్సిల్ అయిపోయారా? అమ్మాయి అమెరికా సంబంధమే కావాలందంటరా.
ఏమైందబ్బి?
పెళ్లి చూపులు క్యాన్సిల్ అంట సార్.
ఇది మామూలేగా మనకు, ఫిక్స్ అయితే ఫీల్ అవ్వాలి కానీ. అభి ఇంకొక తూరి మంచి జిక్కుతాదిలే. All the best.
ఏంటో ఈ జీవితం.
ఏంటో ఈ మధ్య అమ్మాయిలు అమెరికా సంబంధమే కావాలంట. ఆ ముఖ్యత ముందే ఏడవచ్చుగా, లేనిపోని తలకాయ నొప్పులు, నా టైం అంతా వేస్ట్.
వదిలేయక, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి టేస్ట్ వాళ్ళది. ఇంకా టాపిక్ వదిలే.
స్టార్ట్ చేశాడు. నువ్వు ఏడుస్తున్నాడు బావా?
నువ్వు అక్కడే ఏడిస్తే బాగుండదని.
నేనెందుకు ఏడుస్తాను?
లోపల బాధంతా బయటకు వచ్చేయాలి కదా.
అంత సీన్ లేదులే. ఏడుపులు పెడబొబ్బలు మన ఒంటికి పడవు. SCP Radhakrishna very tough guy.
Pawan Kalyan కన్నా టఫ్ గైవా నువ్వు? తొలి ప్రేమ క్లైమాక్స్ లో ఎయిర్పోర్ట్ లో లోపల కుమిలిపోతూ బయటకు నవ్వుతూ ఆ ఎమోషన్స్, ఆ ఫీలింగ్స్, ఆ పెర్ఫార్మెన్స్, అసలు ఒక్కసారి నా మాట విను బామ్మర్ది, బోరు నేర్చేసావనుకో మొత్తం దిగిపోద్ది బాధ.
మొదలెట్టేశాడు. అంత పర్ఫార్మెన్స్ నాకు లేదు బావా. ఏంటి దిగేది?
అవును అంకుల్, డాడీ కూడా మమ్మీ కొట్టినప్పుడు బాత్రూంలోకి వెళ్ళి బోర్మని ఏడుస్తాడు.
ఏం బావా?
నువ్వు చూసేసావా?
చూడలేదు, విన్నాను.
దొరికిపోయి.
రే సిద్ధాంతి గారు ఫోన్ చేశారా?
అబ్బా మళ్ళీ పెళ్లి చూపులా? వదిలేక.
అది కాదురా, రేపు తొలేకాదశి, చాలా మంచి రోజట్రా.
అయితే
నువ్వు తెల్లవారుజామునే లేచి శివాలయంకి వెళ్ళి 18 సార్లు పొర్లు దండాలు చేసావనుకో, టపీమని పెళ్ళైపోతుందంట.
నేను తెల్లవారుజామున పొర్లు దండాలు never. I'm a tough guy.
Pawan Kalyan కన్నా టఫ్ గైవా నువ్వు?
బావా లూప్ వదిలేసే బావా.